మానసం ఒప్పదయ్యా.
నీ సత్యమే నీ కొంపకింతటికి చేటవుటకు మూలము. హరిశ్చంద్ర, ఇంతలో చెడ్డప్పుడు కూడా సత్యము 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 అని యుగులాడుతున్నావే కానీ ఎందులకయ్యా నీకీ సత్యము? ఊడు పెట్టినదా, గుడ్డ ఇచ్చినదా? ఎందులకయ్యా నీకీ సత్యము? గటినైనే ననరాదు కాని విను, గటినైనే ననరాదు కాని విను, నీ సత్యంబె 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 నీ కొంపకింతటికి చేటవుటకు మూలము. ఇప్పటికి నైనా మించిపోలేదు, తీర్చుటకే నాటి రుణంబు మీకు అనిన తీరు నీకు మా బాధ. అంతట ఊరేగుము సత్తు చిత్తనుతు చిత్తు సత్తనుతు చింతన్ బాసి వైరాగివై. ఆ హరిశ్చంద్ర, అట్లు కానిచో ఎప్పట్టున అంత ధనము ఎట్లాగించదు చెప్పుమయ్యా.
అయ్యా, కానిచు
చెప్పలేవయ్యా. అందులకే హరిశ్చంద్ర, నేను అన్ని విధములా ఆలోచించి ఆలోచించి తుదకు ఈ మాటలు చెప్పుచుంటిని, శ్రద్ధగా వినుము.
అయ్యా,
వైదిక వృత్తి సంపాదింతునంటివా రాజా, వైదిక వృత్తి సంపాదింతునంటివా మురుగవు రాచపో కడలు నీకు, రాచరికంపు శౌర్యమును వెంటువటమ్మా.
అయ్యా,
రసమాలి ఏమోక దిక్కులేదు, పనిచి వత్తనముచే గనియంతునంటివా. అరచేత అరచేత గుడ్డిగా వైనను లేదు. పోనీ హరిశ్చంద్ర, ఒకవేళ నీవు కష్టించి శ్రమించి వ్యవసాయ వృత్తితే సవరింతునంటివా, వ్యవసాయ వృత్తి సవరింతునంటివా? లేదు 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 భూవసతి భూస్వాగమంతా ఇందు ఏదేని వ్యాపారమంద తగిన అంత పుణ్యము పుట్టిన చింత ధనము కొంటు కొట్టును ఈ స్వల్ప కాలమున. కడచు కడచు ఈనాటి తోడమా గడువు దినము రాజా. ఆ ఆ ఆ కడచు ఈనాటి తోడమా గడువు దినము రాజా, ఇవి ఏమియును కాక తుదకు మీరు బాణస వృత్తికి పాల్పడినను మేము కొనివారు ఎవ్వరూ లేరు, లేరు, లేరు.
అయ్యా, కాక తుదకు శివ శివ.
కావున నా ఉపదేశ వాక్యములను అనుసరించి నీవి రుణ బాధ తప్పించుకునమయ్యా.
కావున అనుసరించి
హరిశ్చంద్ర, నీ దురవస్థ అంతయో మా గురువు గారితో చెప్పి ఈ సొమ్ము వదలవేయు తెరంగు నరించదనయ్యా.
అయ్యా
ఏలనయ్యా నీకీ బాధ చెప్పుము, రావయ్యా.
అయ్యా, నా కంఠము కత్తిరించిన అసత్యమాటుకు నా మనం బొప్పదయ్యా.
హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, నిత్య సత్య సంధుడవైన నీ గుణగణములు నీ నెరుంగన అయినను హరిశ్చంద్ర, నీకు నేను మహోపకారము చేయదలచితనయ్యా.
అయ్యా, అవునా? ఏమనయ్యా?
నీ మేలు కోరి, నీ హితము కోరి నేను కొంత వచించదను వినుమయ్యా.
ఏమనయ్యా?
పుట్టిన నాటి నుండియును రాజా, పుట్టిన నాటి నుండియును బొంకి ఎరుంగవని నే ఎరుంగుదు ఎప్పట్టునా కూడులేని దురవస్థలంటివిగానా
అవునయ్యా, అవునయ్యా, తెంపు చేసుకుని
నీ మనం పెట్టిదో తెంపు చేసుకుని నా ఉపదేశము ఆలకింపుము.
తెంపు చేసుకుని ఏమనయ్యా?
రాజా, నా ఉపదేశము ఆలకింపుము.
ఏమనయ్యా?
ఏమనా నే ఒట్టుడు కొందు, నే ఒట్టుడు కొందు, నే
అదే ఏమనయ్యా? అదే ఏమనయ్యా?
ఒట్టుడు కొందు
ఏమని మహాత్మా?
అసత్యమున గుంటి వంచు వచప వచప వచంప కేరికిల్.
నక్షత్రేశ్వర, నీ వంటి ముని కుమారులు చెప్పవలసిన నీతలా ఇవి.
తప్పునైనా
ఆహా ఆహా అమ్మా, ఆహా, మీకే లేని బాధ నాక. అమ్మా చంద్రమతి, నీవును నీ పెనిమిడి తగినట్లే దొరికినావమ్మా. ఆహా, మీకే లేని ఈ బాధ నాక, మీకే లేని ఈ బాధ నీ నిర్పచ్చరముంతలంచి కరుణ నీ బాగుకై నేనేమో హితము వచించితి. మీకాలేని ఈ బాధ నాకా. నీ పెన్మిటి నీవిటైన విను నా కౌనేమి పోనేమి మీకేలేని ఈ బాధ. స్నానంబో జపమో తపంబో మదనుష్ఠానము యోచింపుమా. ఏమంటివమ్మా, ఏమంటివి? నా వంటి మునుకుమారుడు చెప్పవలసిన నీతులు కానే కావా? అమ్మా, ఈ మునుకుమారుడికి ఆగ్రహం వస్తే ఏమి జరుగునో తెలియనా?